Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో తాత ఆస్తి అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. కాంచనాపురం అనే ఊరిలో రామనాథం అనే ఆసామి ఉన్నాడు. అతనికి ఒక కొడుకు, ఒక కూతురు. కాని చిన్నతనం నుండి పెద్దవాడైన కొడుకు సత్యంకి చిన్నదైన కూతురు రాధికాకి ఒక్క క్షణం పడేది కాదు. ఎప్పుడు చూసినా ఆ అన్నా చెల్లెళ్ళు గొడవలు పడుతూనే ఉండేవారు. ఆ కారణంగానే పిల్లలిద్దరి మధ్య పెరిగిన దూరాన్ని తలుచుకుని రామనాథం దంపతులు చాలా దిగులు చెందేవారు. చివరికి పిల్లలకి పెళ్లి వయసు వచ్చాక ఒకరోజు రామనాథం భార్య తన భర్తతో, ఏమండి, అమ్మాయి రాధికాకి వచ్చిన సంబంధం ఒకటికి పదిసార్లు మంచిదో కాదో చూసుకుంటే నయమేమోనండి. అసలే అది సత్యం ప్రాణస్నేహితుడి తరపు నుండి వచ్చిన సంబంధం కదా. రేపెప్పుడైనా పిల్లకి ఈ విషయం తెలిసినా, అత్తగారింట్లో ఏం తేడా వచ్చినా ఇక పిల్లలిద్దరూ జన్మలో ముఖముఖాలు చూసుకోరు
నీ పిచ్చి కానీ వాళ్ళు ఇప్పుడు మాత్రం అంత గొప్పగా ఏమున్నారు చెప్పు. అయినా నేను వాకబు చేశానులే, సంబంధం చాలా మంచిది. అందుకే వాళ్ళు అడిగిన లాంఛనాలు ఇచ్చి పెళ్లి జరిపించి అమ్మాయిని అత్తింటికి పంపాలి. కనీసం ఆ దూరం వల్లైనా ఈ అన్నా చెల్లెళ్ల మధ్య వచ్చిన దూరం తగ్గుతుందేమో.
అంటూ తన పిల్లల ప్రవర్తనకి వేసారిపోయాడు. ఈ విధంగా సత్యం స్నేహితుడి ద్వారా వచ్చిన సంబంధమే అయినా వచ్చింది మంచి సంబంధం కావడంతో రాధికాకి పెళ్లిచేసి అత్తారింటికి పంపించారు. కనీసం చెల్లెలు పెళ్ళై అత్తింటికి వెళ్ళాకైనా ఆమె మీద ఏ మూలనైనా ఉన్న ప్రేమని సత్యం బయటికి చూపిస్తాడేమో అని రామనాథం ఎదురుచూశాడు. కాని అటు సత్యంలో కాని ఇటు రాధికలో కాని తోబుట్టువులని వదిలిపోతున్నామన్న బాధ ఏ కోశానా లేకుండా పోయింది. అలా కొన్నాళ్లకి సత్యంకి కూడా మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించేశారు. అతను ఉద్యోగరీత్యా పట్నంలో స్థిరపడిపోయాడు. ఏళ్లు గడుస్తున్నాయి. ఊళ్ళో ఉన్న తల్లిదండ్రుల వయసు పెరుగుతుంది. అటు వాళ్ల పిల్లల వయసు, వాళ్ల పిల్లల వయసులు కూడా పెరుగుతూ వచ్చాయి. దాంతోపాటు రామనాథంకి తన పిల్లలిద్దరికీ మధ్య కూడా దూరం కూడా బాగా పెరుగుతూ వచ్చింది. కొన్నేళ్లకి పిల్లలిద్దరూ తమ కాపురాల గోలల్లో పడి కన్నవాళ్లు ఉన్నారా తిన్నారా అని పట్టించుకునే స్థితిని కూడా మరిచిపోయారు. ముందు పెళ్లైన రాధికాకి ఏడాదిలోపే కొడుకు పుట్టాడు. ఆ తరువాత పెళ్లైన సత్యంకి ఒక కూతురు పుట్టింది. అదేమి యాదృచ్ఛికమో ఏమో, సత్యం తన కూతురికి దేవీ రాధిక అని పేరు పెట్టాల్సొచ్చింది. రాధిక తన కొడుక్కి సత్యనారాయణ అని పేరు పెట్టక తప్పలేదు. అలా తాము ద్వేషించే తోబుట్టువుల పేర్లే వాళ్ల పిల్లలకి పెట్టుకున్నా పిల్లల్ని మాత్రం చాలా ప్రేమగా చూసుకోసాగారు వాళ్ళు.
అలా మూడో తరం కూడా పెళ్లి వయసు వారిగా ఎదిగిపోయారు. ఊళ్ళో అనాథలుగా బ్రతుకుతున్న రామనాథం దంపతులు పండు ముసలిగా మారిపోయారు. ఒకసారి యుక్త వయస్కురాలైన సత్యం కూతురు దేవి రాధిక తన తండ్రితో, నాన్నగారు, మనం ఊళ్ళో ఉన్న తాతయ్య నాన్నమ్మలను కలిసి ఎంతో కాలం అయిపోయింది కదా, అందుకే పాపం వాళ్ళు ఎలా ఉన్నారో చూసొద్దామనుకుంటున్నాను. ఎప్పుడో నా చిన్నప్పుడు చూశారు తాతయ్య వాళ్ళు నన్ను. ఇప్పుడు వాళ్ళని చూడాలని నాకు ఉంది నాన్నా
సరేరా తల్లి, నీ ఇష్ట ప్రకారమే వెళ్ళిరా.
అని చెప్పడంతో దేవి చాలా సంతోషంగా వెళ్ళిపోయింది. భర్త మాటలు విన్న సత్యం భార్య ఆనందంగా తన భర్తతో, మీలో ఇన్నాళ్లకు ఇంత మార్పు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి నాకు. ఇన్నాళ్ళు మీ చెల్లెలి మీద పంతంతో మీరు అత్తయ్య మామయ్యలకు దూరమయ్యారు. మళ్ళీ ఇన్నేళ్లకి వాళ్లమీద మీకు ఆలోచన వచ్చిందన్నమాట
ఏడ్చావులే, ఇప్పటికీ అప్పటికీ నాకు వాళ్ళ మీద ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళకి నాకన్నా కూతురు మీదే కదా ప్రేమ ఎక్కువ. నేను వెళ్ళకపోతేనేమి, కూతురితో రాకపోకలు ఉండే ఉంటాయిగా వాళ్ళకి. ఇప్పుడు నా కూతుర్ని నేను పంపేది వాళ్ళ కోసం కాదు, ఆస్తి పంపకాల విషయం కదిలించడానికి ఒక అవకాశం దొరుకుతుందని. లేదంటే కూతురు మీద మోజుతో ఎక్కువ ఆస్తి దానికే రాసినా రాసేస్తారు వాళ్ళు.
అంటూ తన దుర్బుద్ధిలో పుట్టిన నీచమైన ఆలోచనని భార్యకు చెప్పుకున్నాడు. ఈ విధంగా కూతురు తల్లిదండ్రులకి దగ్గరైందనుకుని కొడుకు, కొడుకు దగ్గరగానే ఉంటుంటాడని కూతురు, ఇద్దరూ దాదాపు ఇరవై ఏళ్లుగా తల్లిదండ్రులకి దూరంగా ఉంటున్నారు. అలా తండ్రి అనుమతితో తాతయ్య నానమ్మల కోసం ఆ ఊరు వెళ్ళిన దేవిని చూసి వాళ్ళు మురిసిపోయారు. అప్పటికే అక్కడికి రాధికా కొడుకు సత్యనారాయణ కూడా ఎన్నో ఏళ్ల తరువాత వచ్చి ఉన్నాడు. రాక రాక ఇన్నేళ్ల తరువాత తమ మనవలు రావడంతో ఆ ముసలి ప్రాణాలు సంతోషంతో పరవశించిపోయాయి. అందుకే మనవళ్లతో తమ మురిపం తీరిన తరువాత ఒకరోజు రాత్రి రామనాథం తన మనవడు మనవరాలితో ఇలా అంటున్నాడు.
చూడండర్రా పిల్లలు, ఎలా అంటున్నానని మరోలా అనుకోకండి. ఇన్నేళ్ల తరువాత మీకు ఈ ముసలోళ్ళు గుర్తుకు వచ్చారా? లేక వెళ్ళి వాళ్ళ దగ్గర ఆస్తి రాయించుకుని రండి అని మీ అమ్మాబాబులే మిమ్మల్ని పంపారా?
ఏమయ్యా, పిల్లలతో అవేం మాటలయ్యా?
తప్పేముందే, మనం బ్రతికామా చచ్చామా అని ఇన్నేళ్లలో ఏనాడైనా తొంగి చూశారంటే వాళ్ళు. అలాంటిది ఇన్నేళ్ల తరువాత ప్రేమలు పొంగిపోయి కూతురేమో తన కొడుకును పంపింది, కొడుకేమో కూతురిని పంపాడు. అలాంటప్పుడు వాళ్ళ బుద్ధులు తెలిసిన నేను వీళ్ళని అవమానిస్తే తప్పేముంది?
అంటూ తన మనసులో ఉన్న ఆవేదనని బయటపెట్టుకున్నాడు. అప్పుడు ఆ మనవడికి మనవరాలికి ఇన్నాళ్ళు తమ తాతయ్య బామ్మలు మనసులో ఎంత బాధని మోస్తున్నారో అర్థమైంది. అందుకే ఒకరోజు బావా మరదళ్ళిద్దరూ కలిసి తమ పొలంలో కూర్చుని ఇలా మాట్లాడుకుంటున్నారు.
దేవి, తప్పు మా అమ్మదా లేక మామయ్యదా అని మనం మాట్లాడుకోవడం దండగా. ఎందుకంటే తప్పు ఇద్దరి వైపునా ఉంది.
అవును బావా, ఆ అన్న చెల్లెళ్ల మధ్య గొడవలు ఎందుకో ఏమో కాని వాళ్ల గొడవల వల్ల ఇన్నాళ్ళు మనం మన అనుకున్న పెద్ద దిక్కు తాత బామ్మలని దూరం చేసుకున్నాం. నిజానికి తాతయ్య అనుమానించినట్టు మా నాన్న నన్ను పంపింది ఆస్తి విషయం కదపమనే. కాని ఇక్కడ తాతయ్య వాళ్ళని చూశాక, వాళ్ళ బాధ తెలిసాక నాకు మా నాన్న మీద కోపం వస్తుంది
నాకు అలానే ఉంది దేవి. మా అమ్మ కూడా నన్ను అందుకే పంపింది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళకి మనం బుద్ధి చెప్పాలి. తాతయ్య బామ్మలకి ఈ ఆఖరి సమయంలోనైనా సంతోషాన్ని మిగల్చాలి
అంటూ తన మనసులో ఉన్న ఆలోచనని దేవికి చెప్పి ఆమె అభిప్రాయాన్ని తెలుసుకున్నాడు. అదే విషయం మీద వాళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చి తమ తాతయ్యకి అసలు జరిగిన విషయం మొత్తం చెప్పేశారు. మనవలు చెప్పింది విన్నాక రామనాథం ఇలా అంటున్నాడు.
నాకు ముందే తెలుసర్రా మీ అమ్మ అయ్యల బుద్ధులు. లేకపోతే ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు పిల్లల్ని మా దగ్గరికి పంపారంటే వాళ్ళకి మా మీద ప్రేమలు కారిపోతున్నాయని నేనెందుకు అనుకుంటాను చెప్పండి. అందుకే మీరు చెప్పిన ఆలోచన నాకు నచ్చింది. చచ్చేలోపు వాళ్ళిద్దరికీ బుద్ధెచ్చేలా చెయ్యాలని ఎన్నాళ్లుగానో చూస్తున్నాను. ఎన్నాళ్లకి మీ రూపంలో నా కోరిక తీరబోతుంది. ఇప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి. నా ఆస్తి వాళ్ళకి కావాలంటే మీ ఇద్దరికీ పెళ్లి చేస్తే మీ పేరనే ఆస్తి రాస్తానని చెబుతాను. లేకపోతే నిజంగానే ఏ అనాథాశ్రమానికి రాసేస్తాను.
అంటూ ఏ ఆస్తి కోసం తమ పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గరికి రాయబారానికి పంపారో అదే ఆస్తిని అడ్డం పెట్టుకుని రామనాథం తన పిల్లల మెడలు వంచాలనుకున్నాడు. అందుకే కొడుకు కూతుర్లకి కబురు పెట్టాడు. ఆస్తిలో వాటాలు కావాలంటే తనకు నచ్చినట్టు చెయ్యాలని, తన మనవళ్ళిద్దరికీ పెళ్లి చేస్తేనే ఆస్తిని పిల్లల పేర పెడతాను అనే ఆలోచన చెప్పాడు. అప్పుడు తండ్రిమీద మండిపడుతూ కొడుకు,
చూడు నాన్న, నాకు ఆస్తి ఇవ్వడం ఇష్టం లేకపోతే మొత్తం నీ కూతురికే ఇచ్చుకో. అంతేకాని ఈ నాటకాలెందుకు? నా కూతుర్ని దానింటికి పంపాలా?
ఆ మరే నీ కూతురు అప్సరసని దాని రాక కోసం తప్పించిపోయి ఈ నాటకాలన్నీ ఆడేస్తున్నాం. నాన్న, ఇవేమీ ఆటలు కాదు. ఆస్తి ఇద్దరికీ చెరిసగం పంచిపెట్టేయ్.
కుదరదని చెప్పానుగా. మీకు నా ఆస్తి కావాలంటే నా మనవలిద్దరికీ పెళ్లి జరగాలి. అప్పుడు ఈ ఆస్తిని వాళ్ళకిస్తాను తప్ప మీకు చిల్లి గవ్వ ఇవ్వను. మీకు ఇష్టమైతే ఒప్పుకోండి, లేకపోతే పొండి.
అంటూ కావాలని మంకు పట్టుపట్టాడు. ఎప్పుడూ లేనిది తమ తండ్రి అంత పట్టుదలగా ఉండడం, పైగా ఇప్పుడు ఆయనకి ఉన్న ఆస్తి కోట్లో విలువ చేయడం వల్ల అంత విలువైన ఆస్తిని బయటికి పోనీకూడదని అటు సత్యం ఇటు రాధిక ఇద్దరూ చచ్చినట్టు పిల్లల పెళ్లికి ఒప్పుకున్నారు. ఆ విధంగా తమ తల్లిదండ్రులకి బుద్ధి చెప్పి తమ తాత బామ్మలకి సంతోషాన్ని పంచాలనుకుని ఇద్దరు మనుమలు చేసిన ఆలోచన వల్ల ఆ బావా మరదళ్లకి పెళ్ళయింది. కోట్ల విలువ చేసే తమ తాత ఆస్తి వాళ్లకు దక్కింది. ఎప్పుడూ గొడవలు పడే అన్నాచెల్లెలు సత్యం రాధికలకు తిక్క కుదిరింది. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన story book telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.